హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసేవాళ్ళు తప్పకుండా maa palle vanta channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వెంటనే చూడొచ్చు. ఇంకో విషయం ఏంటంటే మీకు నచ్చితేనే మన వీడియోస్ అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితేనే చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఓకేనా? ఈరోజైతే మన వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ అనమాట. నిన్న మార్నింగ్ లేకగానే ఇంకా పూజ అయిపోయిన తర్వాత బట్టలు అవన్నీ వేసేసాను కదా, అక్కడితో అయితే ఆ వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఇది ఈవినింగ్ అనమాట. తిన్న తర్వాత కాసేపు పడుకోవడానికి కూడా రెస్ట్ లేదు. మళ్ళీ తర్వాత వేరే వీడియోస్ ఎడిట్ చేసుకోవడం, మళ్ళీ 4-5 కాగానే ఇంకా మళ్ళీ పని స్టార్ట్ చేయడం, చేస్తూనే ఉంటే వస్తూనే ఉంది, చేస్తూనే ఉంటే వస్తూనే ఉంది. మామూలుగా అయితే స్కూల్ ఉన్నప్పటికంటే ఇంక ఇప్పుడు ఎక్కువ అయిపోతుంది అనమాట ఈ పని. ఎందుకో తెలియదు. అప్పుడు పిల్లలు అదో ఇదో తీసేసి మొత్తం అంత కెలికేసి వెనక టేబుల్ మీద చూడండి ఎట్లా చేశారో అక్కడ ఉందా, మళ్ళీ హాల్లో దివాన్ కాట్లో ఉంది. చాలామంది అడుగుతారు మీ పిల్లలు అల్లరి చెయ్యరా, ఏమి సర్దరా అని కామెంట్లలో అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారు కదా. ఎవరి పిల్లలైనా అల్లరి చేస్తారు, ఎంత పెద్ద వాళ్ళ పిల్లలైనా ఎంత చిన్న పిల్లలైనా, ఎంత కొంచెం అంటే వాళ్ళకంటూ ఒక ఏజ్ వచ్చేంత వరకు తెలిసేంత వరకు చేస్తూనే ఉంటారు. వాళ్ళ ఏజ్ తగ్గట్టు వాళ్ళు చేస్తారనమాట. మా పిల్లలు కూడా అల్లరి చేస్తారు, అన్నీ తీస్తారు. కాకపోతే మరీ అంత తీయరు. వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, మా ఇంట్లో ఉన్నప్పుడు అట్లా చేస్తారనమాట. అది కూడా మరి అంత ఇదిగా ఏం చెయ్యరు, అంత మెంటల్ వచ్చే అంత అరిచే అంత అయితే ఏం చెయ్యరు, కానీ కొంచెం చేస్తారు, పర్లేదు. పిల్లలు నాకు అల్లరి చేస్తారు, చెయ్యాలి కదా అదని. అలాగని వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అంటే ఒక దగ్గర కూర్చోకుండా మొత్తం అన్నీ తీసేయడం అలాంటి అలవాటు మాత్రం చిన్నప్పటి నుంచే లేదు మా పిల్లలకి. అది మాత్రం ఒకటి చెప్తాను. అంటే నేర్పించడం, వాళ్ళంతట వాళ్ళు తినడం, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఏది టచ్ చేయకుండా సైలెంట్గా కూర్చోవడం, లేదంటే మామూలుగా ఆడుకోవడం కానీ అవి ఇవి అన్నీ తీయడం, బ్యాడ్ నేమ్ తెచ్చుకోవడం, అవి ఫస్ట్ నుంచే పిల్లలకి చెప్పేవాళ్ళం అనమాట. అందుకే పెద్దగా ఏం ఇదైతే చెయ్యరు, నాకు తెలిసి అయితే చెయ్యరు. మరి మేము ఉన్నప్పుడు మేము తీసుకెళ్ళినప్పుడు అయినా మేము లేకుండా ఎక్కడికి మ్యాక్సిమం పంపించము. ఒకవేళ వెళితే ఇక అప్పుడు చేస్తారేమో మరి నాకైతే తెలియదు, కానీ చాలా తక్కువ. అది కూడా ఒక 10లో 9% అయితే మేము ఉన్నప్పుడే తీసుకెళ్తాం కాబట్టి ఇంకా మాకైతే తెలియదు ఆ 1%. అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, అమ్మమ్మ నాయనమ్మ అంటే ఇంకా కంపల్సరీ ఇక అరుస్తూనే ఉంటారు, అరిపిస్తూనే ఉంటారు, ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. వాళ్ళు కూడా పెద్దగా ఏమనరు. ఎప్పుడన్నా ఒకసారి అరిచినా సరే పెద్దగా ఏం పట్టించుకోరనమాట. బట్టలు మడత పెట్టడం అయితే అయిపోయింది. మొత్తం అన్ని సెల్ఫ్లో పెట్టేశాను. బెడ్షీట్ కూడా మొత్తం పొద్దున్నాక దీంట్లోనే వేసి వేసుకుని ఎంత వేడిగా ఉంటుందంటే అసలు అది చెప్పలేము, అంత వేడిగా ఉంటుంది. చెమటలు గారిపోతున్నాయి. ఇంకా బట్టలన్నీ మడతేసి బెడ్షీట్ అంతా నీట్గా దులిపేసి పిల్లో కవర్స్ కూడా ఒకసారి తీసి మళ్ళీ పెట్టేశాను. అత్తయ్య వచ్చారు మొన్న. కాళ్ళు బాగా ఈరోజు ఎక్కువ కాళ్ళు చేతులు బాగా దురదొస్తున్నాయి ఎందుకు అని చెప్తున్నారనమాట. అదే కాళ్ళు ఎక్కువ దురదొచ్చేసిన కొంచెం ఎలర్జీ లాగా వస్తుంది అనేసి చెప్తున్నారు. ఇంకా నేను సబ్బు పడట్లేదేమో, వాటర్ చేంజ్ అయింది కదా అక్కడికి ఇక్కడికి అనేసి చెప్తున్నాను. వర్షాలు కూడా కొంచెం చెడు వానలా వస్తున్నాయి కదా, వాటర్ కూడా కొంచెం ప్రాబ్లం అయ్యి ఉంటుంది అని. ఇంకా నెక్స్ట్ అయితే శనగపిండి పెట్టుకొని చేయమన్నాను. కొంచెం రఫ్గా ఉంటుంది కదా, బాగా ఇట్లా నలిపినట్టు చేస్తే స్కిన్ కొంచెం స్మూత్గా అవుతుంది, రాదేమో అని. నెక్స్ట్ ఉల్లిపాయలు అయితే అయిపోయాయి. మొన్న కూరగాయలు తీసుకొచ్చేటప్పుడు తీసుకొద్దామంటే అక్కడ 26, 27 రూపీస్ ఉన్నాయి కిలో. అక్కడ ఎందుకు లేని బయట మనకి ఆటోలో వస్తాయి కదా, అక్కడే తీసేసుకున్నాను. కవర్లన్నీ కూడా నేను పెరుగు బకెట్స్ ఉంటాయి కదా దాంట్లో పెడతాను. ఎక్కడెక్కడో పెడితే అన్ని పురుగులు వచ్చేస్తాయి, గుర్తుండదు, అవి జారి కింద పడిపోతే సిలిండర్కి అటు ఇటు పెట్టేస్తాను. ఫైనల్గా అయితే బట్టలు అయితే మడత పెట్టేశాను. కిచెన్లో ఆనియన్స్ సర్దేశాను. పిల్లలు టేబుల్ మీద పెట్టారు కదా, మొత్తం అంతా కూడా నీట్గా తీసేసి సర్దేసి వేస్ట్ పేపర్లు అన్నీ వేసాను. డ్రాయింగ్ వేస్తారు అక్కడ, ఎవరి ప్యాడ్లు, పెన్సిళ్ళు, కలర్ పెన్సిల్స్ అవి ఇవి అన్నీ తీసేశారు. మొత్తానికైతే డ్రాయింగ్ వేశారు కానీ అవన్నీ ఎక్కడక్కడే ఉంచేశారు అనమాట. మళ్ళీ నేను ఊడ్చుకుంటూ ఎక్కడ ఏముందో అది చూసుకుంటూ రావాలి. అక్కడ టేబుల్ వేసాము, ఇంతకుముందు హాల్లో వేసాం కదా ఈ టీవీ కింద, ఇప్పుడు ఇది ఉందనేసి అక్కడ వేసాను అనమాట. పిల్లల స్కూల్ బ్యాగులు ఇంకేమైనా ఇట్లనే ఏదన్నా అది ఇది చేసుకోవచ్చు, ఏదైనా అంటే టక్కున ఏదైనా పెట్టడానికి యూజ్ అవుతుంది అనేసి అయితే పెట్టాను. ఇంకా 4 o'clockకి స్టార్ట్ చేస్తే నా పని నైటు 8:30 9 అయిపోయింది వంట అయిపోయేసరికి. అసలు మామూలుగా లేదు, అసలు ఏదో ఒకటి సర్దడం, తీయడం, ఉడవడం, ఉతకడం, ఆరేయడం, అంట్లు తోమడం, అవి సర్దుకోవడం, ఇదే పని అయిపోతుంది. ఇంకా మధ్యాహ్నం కాసేపు పడుకోవడానికి కూడా ఇది అవ్వట్లేదు. మళ్ళీ ఇంట్లో పని అయిపోగానే కొంచెం ఎడిటింగ్ పని, వీడియోస్, ఏదో ఒక పని ఉంటూనే ఉందన్నమాట. చూడు మా దీవెన్ బాబు ఇందాకనే ఒక 2 అవర్స్ అయింది స్నానం చేసేవాడు, నైట్ డ్రెస్ వేసుకున్నాడు. మళ్ళీ స్నానం చేసి నేను ఏదో అరుస్తున్నా అనమాట, మీకు అన్నీ స్నానం చేయమని చెప్పాలి, ప్రతిదీ అరిపిస్తూ ఉంటారు, పని ఇంకెక్కువ అవుతుంటే అట్లుందనమాట. మొత్తానికైతే ఊడ్చేసాను. బెడ్ కింద కూడా నేను ఎన్నిసార్లు ఊడిస్తే అన్నిసార్లు బెడ్ కింద ఊడుస్తాను. ఎందుకంటే మనం ఫ్యాన్ వేసినప్పుడు రూమ్లో ఉన్న చెత్త కూడా డస్ట్ అంతా కూడాను ఎటు దట్టు వెళ్ళిపోతుంది అనమాట. మధ్యలో నీట్గా ఉంటుంది కానీ బెడ్ కిందకే పోతుంది మొత్తం. మీరు గమనించండి, చూడండి ఎంత వస్తుందో. నేను ఊడ్చే కొద్దీ ఎన్నిసార్లు ఊడ్చినా డస్ట్ వస్తూనే ఉంటుంది. అందులోనూ ఇక్కడ వెహికల్స్ ఎక్కువ తిరుగుతాయి కాబట్టి మాది మెయిన్ ఇది సెంటర్ అనమాట, ఎక్కువ రష్ ఉంటుంది ఈ ఏరియా అయితే, అందుకని డస్ట్ ఎక్కువగా వస్తూ ఉంటుంది. అండ్ మ్యాక్సిమం విండోస్ అయితే క్లోజ్ చేసే ఉంచుతున్నాము. మామూలు టైంలో అయితే తీసేవాళ్ళం కానీ డస్ట్ ఎక్కువ వస్తుంది. అందులోనూ ఏసీ వేసినప్పుడు విండోస్ తీసే మొత్తం అంతా పోతుంది కదా, విండోస్ కర్టన్ అన్నీ వేసేస్తున్నాము. డోర్ అయితే తీసే ఉంచుతాం, మెయిన్ డోర్ మాత్రం వేస్తున్నాం. ఎందుకంటే అందులో వేస్తే కొంచెం చిన్న రూమ్ కాబట్టి తొందరగా స్ప్రెడ్ అవుతుంది. హాల్లో కూడా వస్తుంది, కిచెన్లో కూడా వస్తుంది ఒక్కోసారి ఎక్కువసేపు వేసినప్పుడు. పెద్ద రూమ్స్ అయితే అంత అవ్వదు కానీ చిన్నవి దివాన్ కాట్ కానీ బెడ్ కానీ ఏదైనా మొత్తం కింది దాకా, ఒక్కోసారి అయితే పెద్ద బెడ్ అది అందకపోతే కానీ దాని కిందికి కూడా దూరి ఇలా పడుకొని కూడా ఊడుస్తాను. బెడ్ కింద అసలు ఏది పెట్టకూడదు, నీట్గా ఉంచాలి.
ప్రతిసారి ఊడుస్తూనే ఉండాలన్నమాట. అంటే మొత్తం దాని కిందికే వెళ్ళిపోతుంది కాబట్టి మళ్ళీ ఫ్యాన్ వేసినప్పుడు ఏదన్నా మనం తల దూకున్నప్పుడు హెయిర్ కానీ అంతా వచ్చేస్తుంది. చిన్నగా ఊడ్చుకుంటూ ఊడ్చుకుంటూ మొత్తం మెల్లగా తీసుకుంటూ వచ్చేసేయాలి. నెక్స్ట్ ఇంకా గిన్నెలు ఉన్నాయి తోముకునేవి, ఆల్రెడీ తోమేసి పక్కన పెట్టేశాను. మా దీవెననేమో ఇక్కడ వెయిట్ చేస్తుంది జడ వేయాలనేసి. జడ వేసుకుంటే ఇంకా స్నానానికి వెళ్ళొచ్చని. ఈవినింగ్ అప్పుడు 7 అయిపోయింది. టీ చేసేసి మా వారికి ఇచ్చేసి తర్వాత గిన్నెలు ఉంటే క్లీన్ చేస్తున్నాను. ఈ హాలిడేస్ ఏమో కానీ అసలు ఒకదానమ్మట ఒకటి ఒకదానమ్మట ఒకటి పని అందరికీ, ఒక్కరికనే కాదు అందరు అమ్మల పరిస్థితి అలాగే ఉంది. మామూలు టైం కంటే ఇప్పుడు ఎక్కువ ఉందన్నమాట. మన పని మనిషి కంటే ఘోరంగా అయిపోయింది. ఒకటైపోయినా ఒకటి ఒకటి ఎదురు చూస్తూనే ఉంటుంది పని మన కోసం. కాసేపు కూర్చుందాం అనుకునేసరికి మళ్ళీ మైండ్లో అది వస్తూనే ఉంటుంది. నాకు ఒక్కదానికే వస్తుందా ఆ పని చేసేంతవరకు, లేదంటే అందరికీ అలాగే ఉంటుంది, నేను ఒక్కదాన్ని అనుకుంటాను. నాకు గిన్నెలు ఉన్నాయి, బట్టలు ఉన్నాయి, వంట చేయాలి, ఇల్లు ఊడ్చాలి, తుడవాలి, జడేయాలి పిల్లలకి, వీడియోస్ అవి ఇవి చేసుకోవాలి, ఇంకా ఎక్స్ట్రా పనులు మనకి ఇది కాక. ఉన్న పాలైతే టీ పెట్టేశానండి. నెక్స్ట్ ఇంకా పాల ప్యాకెట్ తీసుకొచ్చారు, అది కాగబెట్టేసి తోడైతే వేయాలన్నమాట. ఇది ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకొస్తున్నాం కదా, మీగడ చాలా వస్తుంది, దాన్ని కూడా సపరేట్ చేశాను. అంటే మొత్తం తీయలేదు, టేస్ట్ ఉండదు టీ కానీ పెరుగు కానీ. ఒక ప్యాకెట్కి మాత్రం తీస్తాను, ఒక ప్యాకెట్కి రెండు మిక్స్ చేసి అలాగే పెట్టేస్తాను. ఫైనల్గా అయితే గిన్నెలు అయిపోయాయి కదా. కాసేపు అయిన తర్వాత నీళ్ళు అది పోయిన తర్వాత ఇంకా బ్రెడ్ జామ్ తినడానికి ప్లేట్లన్నీ ఉల్టా పెట్టేసిండు మా దీవెన్ బాబు. అన్నీ ఇటు ఫేసింగ్ పెడితే నేను, వాడు ఒకేళ్ళు పెడతారనమాట. అట్లా చేసేసిండు మొత్తం. మళ్ళీ గిన్నె స్టాండ్లో ప్లేట్లన్నీ తీసేసుకొని మళ్ళీ సర్దేసుకున్నాను. ఇంకా రెగ్యులర్గా వంట చేసుకునేవి కూడా మొత్తం అన్నీ సర్దేశాను అనమాట. కుక్కర్ కానీ పైన చాలా వరకు గిన్నెలు 2-3 బాక్సులు అయితే నేను ప్యాక్ చేసి పెట్టేశాను, పట్టదు ఇరుకవుతుందని. రెగ్యులర్గా వాడేవి మాత్రం ఇంపార్టెంట్ అనుకున్నవి మాత్రమే ఉంచాను. అవి కూడా కొంచెం పెద్దవైతే పైన సబ్జా పైన పెట్టేశాను అనమాట. కిచెన్లో ఇది వచ్చింది కదా అట్లాగా. గిన్నెలు తోమడానికంటే ఎక్కడివక్కడ ఇది స్పూన్లు ప్లేట్లు ఎక్కడివక్కడ సెట్ చేసుకోవడానికే చాలా టైం పడుతుంది. అదే చిరాకు అనిపిస్తుంది. బట్టలు కూడా మడతేయడానికి ఇది అనిపిస్తుంది నాకైతే. మెయిన్ బట్టలు గిన్నెలు అంటే నాకు చిన్నప్పటి నుంచి అస్సలు నచ్చదు. ఉతకాలన్నా తోమాలన్నా ఇంకా మడత పెట్టడం అయితే చాలామంది ఇళ్ళల్లో అయితే చైర్లలో అట్లనే వేసి ఉంటాయి బట్టలు. నేను చాలామంది ఇళ్ళల్లో చూశాను. కొద్దిసేపు అట్లా ఉంటేనే చిరాకు వస్తుంది బట్టలు చైర్లో కానీ బెడ్ మీద కానీ. మడతేయాలనుకున్నప్పుడు మాత్రం తీసుకొచ్చేసి వెంటనే మడతేసి పెట్టేస్తాను. లేదంటే అవి మొత్తం పిల్లలు ఎగరడం, తొక్కడం, అవి నలిగిపోవడం, కాళ్ళతో ఎక్కడెక్కడో తిరిగేసి వచ్చి మొత్తం అంతా తొక్కేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఉతకడం కూడా వేస్ట్ అనిపిస్తుంది అదనమాట. వెంటనే మడతేసుకొని ఎక్కడొక్కడ పెట్టుకుంటేనే నీట్గా ఉంటుంది. అందరూ అలా ఉండాలని కాదు, ఎవరిష్టం వాళ్ళది, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. మొత్తానికైతే ఇంకా నా పని దగ్గరికైతే వచ్చేసింది అనమాట. బట్టలు గిన్నెలు అయిపోయింది. ఇంకా పాలు కూడా కాగబెట్టేసుకొని సింక్ అంతా క్లీన్ చేస్తాను. ఫస్ట్ ఇదంతా వాటర్ వేసి అది వేస్తూ ఉంటే కొంచెం పడిపోయాయి, అంటే సరిగ్గా ప్యాకెట్ అనేది చినగలేదనమాట. చిన్న చిన్న డ్రాప్స్ అయితే పడ్డాయి.
దాని మీద వాటర్ పడ్డాయి కదా, గిన్నెలు తోముతుంటే ప్లేట్ పెట్టి మళ్ళీ దాన్ని క్లీన్ చేసేసి మళ్ళీ పెట్టేశాను వెంటనే. మళ్ళీ తర్వాత మర్చిపోయాను అనుకోండి, స్టవ్ ఆన్ చేసినప్పుడు అది కొంచెం వెలిగి వెలగనట్టుగా వెలుగుతుంది, బ్లాక్ అవుతుంది అనమాట. మళ్ళీ రెండోసారి టీ, మా దీవెన్ బాబుకి పాలు, బూస్ట్ కావాలన్నాడు కానీ బూస్ట్ లేదు పాపం వాడు నిన్న నైట్ తాగలేదు. వాళ్ళ నాన్న అప్పటికప్పుడు వెళ్ళి బూస్ట్ డబ్బా తీసుకొచ్చాడు. కానీ అయిపోయింది. సింక్ కూడా క్లీన్ చేసేసుకొని ఇంకా వంట స్టార్ట్ చేసుకోవాలి. వంట వచ్చేసి మీల్ మేకర్ పలావ్ చేశాను. దీవెన నా కోసం వెయిట్ చేస్తుంది, జుట్టు ఇప్పుకొని ఆడుకొని ఆడుకొని అలసిపోయి పడుకుందనమాట. ఇప్పుడు తనకి జడ వేయాలి. బయట కూర్చుందామంటే అక్కడ ఏసీ వేసారు కదా, హాల్లోకి వస్తుందని ఇంక ఇక్కడే కూర్చుంటాను నేనని చెప్పింది. సరేలే అని అక్కడే కూర్చొని వేసాను. నాకు కొంచెం హెయిర్ ఫాల్ ఇప్పుడు ఎక్కువైంది కానీ దీవెనకు పెద్దగా ఏం అవ్వలేదు, ఎందుకంటే ఎప్పుడు జడ వేసుకొనే ఉంటుంది, మొత్తం ఆయిల్ కూడా బాగానే పెట్టించుకుంటుంది దీవెన. అందుకని కొంచెం హెయిర్ ఫాల్ ఎక్కువ ఏమి ఉండదు. అందులో చిన్నపిల్లలు చాలా తక్కువ ఉంటుంది, పెద్దవాళ్ళకి ఎక్కువ ఉంటుంది అనమాట. పొల్యూషన్ వల్ల, డాండ్రఫ్ వల్ల, టెన్షన్ వల్ల అలాగా. పిల్లలకైతే మ్యాక్సిమం ఉండదు నాకు తెలిసి, ఉందంటే ఏదో ఒక ప్రాబ్లం ఉన్నట్టు చూసుకోవాలి. ఎంత చిన్నపిల్లలకైనా అంత ఎక్కువ ఎక్కువ పెద్దవాళ్ళకు ఉన్నంత హెయిర్ ఫాల్ అయితే ఉండదు. మా దీవెన ఉండి స్నానం చేసేసి ఎక్కడ తిడతానో అనేసి నేను డ్రెస్ తీసుకెళ్ళి బయట పెట్టేసి వస్తుండే. ఎక్కడ తీయాలో తెలియదు, ఎక్కడ పెట్టాలో తెలియదు అని ఒక్కోసారి బీపీ వచ్చినప్పుడు అరుస్తాం కదా, అప్పుడు మాత్రం చేస్తారు. మళ్ళీ ఒక గంట అయిన తర్వాత యాజ్ టీజ్గా ఎట్లా చేస్తారో డైలీ అట్లనే చేస్తారు. మళ్ళీ అరిచానని స్నానం చేసేసి వచ్చి నీట్గా రెడీ అయ్యి కూర్చున్నాడు అనమాట. కూల్ చేయడంలో మా పాపం దీవెన పనికిరాదు, కానీ దీవెన తర్వాత వాళ్ళ నాన్నైనా నన్నైనా కూల్ చేయడం, దగ్గరికి రావడం, ముద్దులు పెట్టడం ఇది చేస్తాడు. మిస్టేక్ చేసినా సరే ఏమనొద్దని ఏదో ఒకటి ముచ్చట పెడతా ఉంటాను. నేను కోపంగా ఉన్నా వాళ్ళ నాన్న వచ్చి వింటున్నా చూడండి అక్కడి నుంచి, నువ్వన్నీ అలాగే చేస్తావు దీవెన, చెప్పినప్పుడు చేస్తారు లే తర్వాత చేయరు గుర్తుండదని, అది కాక వార్నింగ్ ఇచ్చి చెయ్యి ఇలా అలా చూపిస్తున్నారు. వాడేం పట్టించుకోవట్లేదు చూడండి, నేనేం చేయలేదు అక్కే చేసింది, అక్కే స్టార్ట్ చేసిందని. టీవీ పెడతారు, రిమోట్లు ఎక్కడెక్కడో పెడతారు, నేను తీయలే నేను తీయలేదు అంటారు. డ్రాయింగ్ చేస్తారు, అవి ఎక్కడో అక్కడ పడేస్తారు. అందరి ఇళ్ళల్లో అదే ఉంటుంది, ఇంకా ఒకటే రామాయణం అనమాట. ఫైనల్గా అయితే జడ వేయడం అయిపోయింది, నా పని కూడా అయిపోయింది, ఇంట్లో పని నా పని కూడా అయిపోయింది, అన్నీ ఒకేసారి అయిపోయాయి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను ప్రతిసారి మెన్షన్ చేస్తూనే ఉన్నాను మీకు నచ్చితేనే చెయ్యండి అని.
ఆయిల్ పెట్టేసాం కదా, బాగా ఇదైపోయింది. నెక్స్ట్ ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే పూరి చేశాను. ఈ వ్లాగ్ కూడా పెడతాను, వీలుంటే మన వెజ్లో పెడతాను చూడండి, MDT veg food ఛానల్లో పెడతాను. పొద్దు పొద్దున్నే చెమటలు ఆరిపోతున్నాయి. జుట్టు వేసుకుంటే అందుకే నేను మొత్తం ఫ్లక్కర్ పెట్టి పైకి పెట్టేసుకుంటాను. మెడల మీద మొత్తం జుట్టు చెమట అంతా ఇలా ఉంటుంది అనేసి. ఈ ఎండకి ఆయిల్ ఫుడ్ ఇంతసేపు చేయడం కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది. కాకపోతే ఎప్పుడైనా ఒకసారి చేసుకోవాలి. బయట దాన్ని తినే కంటే ఇంట్లో తినడం కొంచెం బెటర్ కదా. 10 రోజులకు 15 రోజులకు ఒకసారి. మా ఇంట్లోనేమో పూరి బాగా ఫేవరెట్ అనమాట అందరికీ. ఇంకా నెక్స్ట్ మొన్ననేమో సాంబార్ పెట్టాను. ఈ వీడియో కూడా మీకు కావాలంటే చెప్పండి, పెడతాను. Thank you so much అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ maa palle vanta. Thank you, bye.